హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు ఎస్వీవి వ్లాగ్స్లో వచ్చేసి Morning To Evening వరకు vlog అయితే ఉంటుందండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఉదయమే ఇక టిఫిన్ కింద నేను చపాతీ అండ్ కోడిగుడ్డు పొరటు అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఎగ్స్ అయితే ఉన్నాయని చెప్పేసి పొరటు అయితే వేస్తున్నాను. మా పండుగ అయితే చాలా ఇష్టం అండి కోడిగుడ్డు పొరటుతో చపాతీ తినటం. ఎండలు అయితే ఎక్కువగా వేస్తున్నాయి కదండి, అందుకని చెప్పేసి ఉదయమే వంట అయితే చేద్దామని చెప్పేసి రైస్ అయితే కడిగి పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి కోడిగుడ్డు పొరటుకి ఉల్లిపాయలు కోసి పెట్టేసుకొని తాలింపు అయితే వేసాను. తాలింపు అంటే ఉట్టి ఆయిల్లో వేస్తానండి, పోపు దినుసులు ఏం వేయను. ఇక ఇక్కడ గోధుమ పిండి అయితే కలుపుకుంటున్నాను. గోరువెచ్చని నీళ్ళతో కలుపుకుంటే మనకి చపాతీ అనేది మెత్తగా వచ్చిద్ది, తినేటప్పుడు కూడా బాగుంటుందండి మెత్తగా ఉండి. ఇక్కడైతే ఉప్పు పసుపు వేసాం కదండి, చక్కగా ఉల్లిపాయ అయితే మగ్గిపోతుంది. పొరుటు అనేప్పటికీ కొంతమంది తాలింపు వేసుకుంటారు కానీ నేనైతే వేయనండి. ఆయిల్ వేసి కాగాక ఇక ఉల్లిపాయలు అయితే వేసుకుంటాను. ఇంకా కరివేపాకు అయితే లేదని చెప్పేసి కొంచెం కొత్తిమీర ఉంటే అదైతే వేసానండి. ఇక నేను చపాతీలు అనేది ఇలా అయితే చేస్తాను. ఇట్లా రౌండ్గా అయితే నేను తలకింద తపస్సు చేసినా కానీ నాకు రౌండ్గా రాదులేండి, ఏదో వచ్చినట్టుగా చేస్తున్నాను. ఇక ఆయిల్ అప్లై చేసి ఇలా మడతేసేసేసి చేసామంటే చపాతీ కూడా లోపల బాగా పొంగుతుందండి, చాలా మెత్తగా కూడా వస్తాయి. ఇలా ఆయిల్ అప్లై చేసి ఇట్లా ఫోల్డింగ్ చేసి మనం చేసామంటే. ఇప్పుడైతే ఉల్లిపాయ మగ్గిపోయిందండి, దానికి సరిపడా కారం అయితే వేసుకున్నాము. నేనైతే రెండు గుడ్లు పొరుటుతున్నాను, దానికి సరిపడా కారం అయితే వేసుకుంటున్నాను. కొంతమంది చపాతీలు చేస్తారండి, చేసేటప్పుడే రౌండ్ తిరుగుతూ ఉంటుంది కదా, అట్లా చాలా రోజుల నుంచి ట్రై చేస్తున్నా. చేసినప్పుడల్లా చపాతీలు చేసినప్పుడల్లా ట్రై చేస్తూనే ఉంటాను, కానీ నాకైతే రాదండి. ఇక ఎట్లాగైనా తుంపుకొని తినాల్సిందే కదా అన్నట్టు మళ్ళీ చేసేస్తాను. ఇక ఇక్కడైతే రెండు కోడిగుడ్లు అయితే పొరుటుకుందామని చెప్పేసి కోడిగుడ్లు అయితే వేసానండి. పొరుటు అనేది కొంచెం ఫ్రై అయితేనే బాగుంటుందండి. ఇక్కడైతే పొరుటు అయితే ఫ్రై అయిపోయిందండి, దించేసుకుంటున్నాను. అట్ల పెనం అయితే పెట్టుకున్నానండి. ఇక్కడ వచ్చేసి ఈయనకి గీసుకుపోయిందండి. మొన్న మా ఊర్లో ఏసీ బిగించారు కదా, అక్కడ వచ్చేసి మిషన్ ఏదో కోసుకుందంటండి. అప్పుడైతే తీయలేదు, ఇప్పుడైతే చూద్దాం చూపిద్దామని చెప్పేసి తీసాను. ఇట్లా అయితే ఆయిల్ అప్లై చేసేసుకొని చపాతీకి కాల్చుకోవటమే అండి. చక్కగా కాలిపోద్ది మంచి రంగుతో. చూడండి మెత్తగా అయితే వచ్చినాయి కదా, చాలా మెత్తగా అయితే ఉంటాయండి మనం తినేటప్పుడు దాకా. చూడండి చపాతీ అయితే ఎంత మెత్తగా అయితే వచ్చిందో. ఏం లేదండి, కొంచెం చేసుకునేటప్పుడు ఏంటంటే వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని వేడి నీళ్ళతో పిండి అయితే తడుపుకోవాలి. ఒక అరగంట అయితే నానబెట్టుకోవాలి మనం చేసేటప్పుడు. ఈ లోపు అయితే పండు స్నానం చేసి వచ్చాడండి. ఇంకా వాడికైతే బట్టలు సరి చేస్తున్నాను. కాలర్ పెట్టుకోవడం రాదండి, పెట్టుకోవటం నేర్చుకోమని చెప్తున్నాను నిదానంగా. ఇంకా కాలర్ సరి చేసేసి వాడికి ఇక పౌడర్ అయితే రాస్తున్నానండి. ట్యూషన్కి వెళ్ళే టైం అయితే అవుతుంది. టిఫిన్ చేసి ట్యూషన్కి అయితే వెళ్ళిపోతాడు.
సెలవులు ఇచ్చారు కదా ట్యూషన్ వద్దులే పండు అంటే నాలుగు రోజులే కదా వెళ్తాను రే అని చెప్పేసి వెళ్తున్నాడండి. ఫస్ట్ వరకే ఉంటుంది, మే నెలలో అయితే ట్యూషన్ అయితే ఉండదు. ఇక అందుకని చెప్పేసి ఈ రెండు రోజులు పంపిద్దామని అనుకుంటున్నాను. వాడు వెళ్తాకి ఇంట్రెస్ట్గానే ఉన్నాడు. ఇక టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. టిఫిన్ అక్కడ పెట్టినా కానీ పక్కన పెట్టేసి అలిగినట్టుగా చూస్తున్నాడు. టీవీ లేనిదే టిఫిన్ అయితే భోజనం అయితే చేయడు అంటున్నా అని చెప్పేసి అలిగాడు కాసేపు. తర్వాత మళ్ళీ పెట్టుకొని తింటున్నాడు. వాడికి రోల్ చేసుకొని తింటాడంటండి. పొరుటైతే మధ్యలో పెట్టుకొని నేను రోల్ చేసుకొని తింటా అని చెప్పేసి చపాతీని అయితే చుట్టూ పెట్టుకొని తింటున్నాడు. ఇక్కడేమో టిఫిన్ అయితే చేశాడు కదా, కిందకైతే వెళ్ళిపోతున్నాడు. ఎందుకంటే ట్యూషన్కి టైం అయిపోయింది. ఇక అందుకని చెప్పేసి వెళ్తున్నాడు. నేనైతే పంపించి రావాలి. ఇక పంపించి వచ్చాక కర్రీ అయితే వండాలి కదండి. అప్పటికే టెన్ అయిపోయింది. ఇవి వచ్చేసి వట్టి వరుగులని, తునకలని, ఎండు మాంసం అని అట్లా పిలుస్తారు వేరే వేరే ప్రాంతాల్లో. ఇక మేమైతే వట్టి వరుగులని అంటాము. ఇవైతే మా ఊర్లో అయితే వేసామండి. నా ఛానల్లో అయితే ఎస్వి వ్లాగ్స్లో అయితే ఇవి ఎట్లా వేసేది అనేది వీడియో అయితే ఉంది. ఎవరికన్నా కావాలంటే ఆ వీడియో అయితే చూడండి. ఎట్లా వేయాలనేది పూర్తి కొలతలతో అయితే వట్టి వరుగులు ఎలా చేసుకోవాలనేది వీడియో అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి దోసకాయలు వేస్తున్నా కదండి. దోసకాయ, ములక్కాయ, ఇక మటన్ అయితే వేద్దామని చెప్పేసి ముక్కలు అయితే కోసి పెట్టుకున్నా. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా కొంచెం చిన్నగా కొంచెం అయితే వేసుకుంటే సరిపోద్ది. ఇంకా ఆల్రెడీ మనము వట్టి తునకల్లో కలిపి ఉంటాము. ఇక అందుకని చెప్పేసి కొంచెంగా అయితే ఒక స్పూను సరిపడా అట్లా వేసుకున్నాను. ఇక పొయ్యి మీద అయితే దాకలో ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ కాగాక ఇంకా మనం నూరు పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు అలా వేసుకోవాలండి. క్రష్డ్గా వేసుకుంటే బాగానే ఉంటుంది. ఇది ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన అంతా పోయే వరకు ఫ్రై అయ్యాక దోసకాయ ములక్కాయ ముక్కలు అయితే వేసుకోవాలి. మనము మటన్ దోసకాయ వేసేటప్పుడు మనం మటన్ ముందు వేసుకొని మసాలా వేసుకుని ఉడికాక ఇంకా లాస్ట్లో దోసకాయ వేసుకొని ఒక పావు గంట ఉడికించుకున్న తర్వాత దించుకుంటాం కదా. ఇది అలా కాదండి, ముందుగానే మనం వేడి నీళ్ళల్లో ఉడకపెట్టేసుకున్నాం కాబట్టి ముందైతే దోసకాయ ముక్కలు వేసేసుకొని ఉడికిన తర్వాత ఇంకా కారం కూడా వేసాక అప్పుడు ఒట్టి తునకలు అయితే వేసుకుంటాము. ఇట్లా అయితే మగ్గుతుంది. మూత పెట్టుకొని ఇంకా ఐదు నిమిషాలకు ఒకసారి రెండు మూడు తడవలు అట్లా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మగ్గిన తర్వాత సరిపడా కారం అయితే వేసుకోవాలండి. కారం ఉప్పు అవి మనం చూసి వేసుకోవాలి, ఎందుకంటే మనకు ఆల్రెడీ ఒట్టి తునకల్లో అయితే ఉంటుంది కాబట్టి కూరలో అయితే తగ్గించి మనం చూసుకుని వేసుకోవాలి. ఈ వాటర్ ఉన్నాయి కదండి, వాటర్తో సహా మనము ఈ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఈ ముక్కలు వేసుకున్న తర్వాత మనం గరిటె పెట్టేసి చక్కగా కలిపేసుకుని మూత అయితే పెట్టుకుంటే ఇంకా వాటర్ ఎగిరే వరకు మనకి మగ్గితే సరిపోతుంది. ఒట్టి తునకలు వేసేటప్పుడు లేత మాంసం తీసుకోవాలండి, ముదురుది అయితే పనికిరాదు. ఇక్కడ వచ్చేసి పక్షులకని చెప్పేసి పెట్టానండి, కొర్రలు వేసి పెట్టానండి. అప్పుడప్పుడు వచ్చి పక్షులు తింటా ఉన్నాయి. పిచ్చుకలు ఎక్కువ వస్తాయండి అవి కొర్రలు తింటాకి.
ఇక కూర అయితే దగ్గర పడింది కదా, పొడి మసాలా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గాక పొయ్యి కట్టేసుకోవడమేను. కూర అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి, మనము మాంసంతో పాటు వేసిన వాటర్ కూడా మనకి ఎగిరిపోయినాయి కదా, ములక్కాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి, దోసకాయ ముక్కలు కూడా ఉడికిపోయినాయి. కూర అయితే దించేసుకోవటమేను. ఈ గిన్నెలన్నీ సర్దేసి మళ్ళీ గిన్నెలు అయితే తోమే టైం అయితే అయిందండి. ఎండ అయితే బయట అయితే చూసారండి ఎంత తెల్లగా అయితే ఎండ కాస్తుందో, అసలు బాగా వేడిగా అయితే ఉందండి. చూడండి, పిల్లలు కూడా ఎండలో ఆటలు మటుకు ఆపట్లేదు, ఆటలు అయితే ఆడుతున్నారు. క్రికెట్ మ్యాచ్ అంటండి, అదైతే ఆడతారు. ఇక పండు ట్యూషన్ నుంచి వచ్చాక ఇంకా భోజనం అయితే చేసి పడుకున్నాడండి. ట్యూషన్లో వర్క్ ఇచ్చారంట, హిందీ నెంబర్స్ అయితే రాయమని చెప్పారంట. ఇక హిందీ నెంబర్స్ రాస్తా కూర్చున్నాడు. టేబుల్స్, హిందీ నెంబర్స్ అవి అయితే వేస్తున్నాడండి. ఇక్కడ వచ్చేసేసి ఇంకా బట్టలు అయితే కొన్ని అయితే ఆరిపోయినాయి, ఇంకా పైన ఉన్నాయి తీసుకురావాలి. ఈ కూలర్ వచ్చేసి మంచిగా వేసవకాలం అయితే మమ్మల్ని ఆదుకుంటుందండి. మ్యాట్ అయితే మార్చేసాము, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం మ్యాట్ అయితే మార్చుకుంటామండి. కొత్తదైతే వేశారు మొన్నేను. ఈ డోరేమాన్ అయితే ఎప్పుడుదో అండి, టెన్ ఇయర్స్ బ్యాక్ మా పండుకి పుట్టినరోజుకి మా చెల్లి అయితే హైదరాబాద్ నుంచి కొరియర్ చేసింది. రెండు సంవత్సరాలు అప్పుడు, అంటే వాడికి రెండు సంవత్సరాలు అప్పుడైతే పంపించిందండి. అప్పటి నుంచి ఈ బొమ్మను మట్టుకు వదలడు. పండుకు చాలా ఇష్టమైన బొమ్మ అండి ఇది డోరేమాన్ వచ్చేసేసి. వడియాలు అయితే పట్టేసాం కదా, ఎండిపోయినాయి, ఇట్లా అయితే ఉన్నాయండి. ఇక వడియాలు కూడా పైన డిప్పల పోసి ఆరబోసాను. ఇంకా పైన బట్టలు కూడా ఉన్నాయి కదా, ఇక పైకి అయితే వెళ్ళి తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాను. బట్టలు అయితే వేసవకాలము ఉతికేసాక ఒక గంట ఆరపెడితే చాలండి, ఆరిపోతున్నాయి. అంత ఎండగా అయితే వేస్తుంది. ఇది వచ్చేసి పండు ఎక్సర్సైజ్ సైకిల్ అండి. ఇక వడియాలు వచ్చేసి ఆరిపోయినాయి, ఎండిపోయినాయి, గలగలమని సౌండ్ అయితే వస్తుంది. ఈ వడియాలు నలుగురు పట్టామండి, అయినా సరే ఒకే సైజులో వచ్చినాయి, చాలా ముచ్చటగా ఉంది. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మా సన్నజాజి చెట్టుకి ఇన్ని పూలు అయితే పూసినాయి.